Hi, welcome to Insight. రాష్ట్ర విభజనతో పలు రాజకీయ సమీకరణాలు మారనున్నాయి. 2009 డిసెంబర్ 9 ప్రకటనతోనే రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నీ రెండుగా చీలిపోయాయి. తమ ప్రాంత ప్రజల మనోభావాల మేరకు నిర్ణయం తీసుకోవలసిన అవసరం ఏర్పడిందని నేతలు తమ పార్టీ అధిష్టానాలకు తేల్చి చెప్పాయి. దీంతో కొన్ని పార్టీలు రెండు కళ్ల సిద్ధాంతం పేరిట ప్రమాదకరమైన పులిస్వారిని ప్రారంభించాయి. సుదీర్ఘకాలంగా రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకుని దేశంలో ప్రాంతీయ పార్టీల సత్తా చాటిన పార్టీ తెలుగుదేశం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నిర్ణయంలో రెండు నావల ప్రయాణానికి తెరలేపింది. ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రెండు కళ్ల సిద్ధాంతం పేరిట కొత్త ఎజెండాతో గత మూడేళ్లుగా ప్రయాణం చేస్తున్నారు. కానీ తాజాగా సమైక్యాంధ్ర ఉద్యమంతో అధినేతకు ఏదో ఒక కన్నే తేల్చుకోవలసిన అత్యవసర పరిస్థితి ఏర్పడింది.
రెండు కళ్ల సిద్ధాంతంతో చంద్రబాబు 2009లో టీఆర్ఎస్తో పొత్తు, తెలంగాణకు అనుకూలంగా టీడీపీ లేఖ, ఉద్యమ నేపథ్యంలో ఏర్పడిన తెలంగాణ తెలుగుదేశం ఫోరం, జేఏసీ నుంచి విడిపోయి తెలంగాణపై ప్రత్యేక కార్యాచరణ. రాష్ట్ర విభజన అంశాన్ని సంక్లిష్టం చేసేలా రెండు నాల్కల ధోరణి అవలంబించిన పార్టీల్లో ప్రధానమైనది తెలుగుదేశం పార్టీ. కేంద్ర హోంశాఖ తెలంగాణపై సంప్రదింపుల సందర్భంగా ఏర్పాటు చేసిన రెండు ఆల్ పార్టీ మీటింగ్స్లోనూ టీడీపీ ఉభయ ప్రాంతాలకు చెందిన నేతలను ఢిల్లీకి పంపి సమస్యను జటిలపరుస్తూ ఇరు ప్రాంతాల్లోనూ వైషమ్యాలను కట్టడి చేసే ప్రయత్నం చేసింది. రాష్ట్ర రాజకీయాల్లో అన్ని ప్రాంతాల్లోనూ టీడీపీకి బలమైన ఓటు బ్యాంకు కలిగి ఉంది. ఇరు ప్రాంతాల్లోనూ రాష్ట్రస్థాయి నేతలు ఉన్నారు. దీంతో చంద్రబాబు నాయుడు ఇరు ప్రాంత నేతల అభిప్రాయాలను ఆలకిస్తూ వారందించిన రాగంలో పాట పాడుతూ కాలం గడిపారు. అసలు చంద్రబాబు నాయుడు రెండు కళ్ల సిద్ధాంతానికి తెరలేపిన సందర్భం లోతుల్లోకి వెళ్లి చూద్దాం. 2004 ఎన్నికల్లో రాష్ట్ర రాజకీయాల్లో ప్రవేశించిన టీఆర్ఎస్ అప్పుడు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోగా చంద్రబాబు నాయుడు విభజనకు వ్యతిరేకినని ప్రకటించాడు. కానీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు చావుదెబ్బతిన్నారు.
అనంతర పరిణామాల్లో టీఆర్ఎస్ సైతం కాంగ్రెస్ నుంచి విడిపోయింది. ఇక 2009 ఎన్నికల్లో ఎలాగైనా కాంగ్రెస్ను దెబ్బతీయాలనే వ్యూహంతో టీడీపీ, టీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నాయి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు తెలంగాణలో ఓట్ల సమీకరణ కోసం ప్రణబ్ కమిటీకి తెలంగాణకు అనుకూలంగా లేఖను అందించారు. దీంతో తెలుగుదేశం పార్టీలో టీటీడీపీ విభాగానికి పునాది పడిందని చెప్పవచ్చు. పార్టీలో మరో పవర్ సెంటర్ ఏర్పాటుకు పరోక్షంగా పార్టీ అధినేతే కారణమవడం గమనార్హం. ఇక లేఖను అడ్డం పెట్టుకుని టీటీడీపీ ఫోరం పేరిట పార్టీలోని తెలంగాణ నేతలు ఏకంగా ఉద్యమ కార్యాచరణ సైతం రూపొందించారు. ఈ పరిణామాలన్నీ సీమాంధ్రలోని టీడీపీ నేతలకు మింగుడు పడకపోయినప్పటికీ అధినేత ఆదేశాల మేరకు మాట జవదాటకుండా మిగిలిపోయారు.
టీటీడీపీ ఫోరం ఆవిర్భావంతో తెలంగాణలో టీడీపీకి వచ్చిన మైలేజ్ ఎంత? ప్రజలు తెలంగాణ విషయంలో టీడీపీ నమ్మారా అంటే లేదనే చెప్పొచ్చు. తెలంగాణ ప్రాంతంలో జరిగిన ఉప ఎన్నికల్లో పార్టీకి అన్ని స్థానాల్లోనూ అపజయమే ఎదురైంది. ఇతర పార్టీలోకి వలసలు సైతం పెరిగాయి. ఏకంగా టీటీడీపీ ఫోరం తొలి కన్వీనరై పార్టీ ఫిరాయించడంతో ఫోరం పట్ల ప్రజల్లో ఏ స్థాయిలో నమ్మకం ఉందో గుర్తించవచ్చు.
2009లో సమైక్య బాట పట్టిన టీడీపీ సీమాంధ్ర నేతలు. ప్రజల్లో నమ్మకాన్ని చొరగొనని తెలంగాణ టీడీపీ ఫోరం. ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థుల డిపాజిట్లు గల్లంతు. ఫోరం కన్వీనర్ నుంచి తప్పుకొని వలసబాట పట్టిన నాగం. చంద్రబాబు సన్నిహితుడు ఎర్రబెల్లి కన్వీనర్గా తెలంగాణ టీడీపీ ఫోరం. 2009 సంవత్సరం తెలంగాణలో మొదలైన ఉద్యమం టీడీపీని ఉక్కిరిబిక్కిరి చేసింది. అటు పార్టీలోని సీమాంధ్ర నేతలంతా సమైక్యాంధ్ర నినాదాన్ని ఎంచుకోవడంతో తెలంగాణ ప్రాంతంలో టీటీడీపీ ఫోరం పట్ల విశ్వాసం సన్నగిల్లింది. పైగా తొలినాళ్లలో తెలంగాణ పొలిటికల్ జేఏసీలో భాగస్వామిగా పనిచేసిన టీటీడీపీ ఫోరం జేఏసీ నుంచి బయటపడడంతో ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది. అధినేత చంద్రబాబు సైతం రెండు కళ్ల సిద్ధాంతం తెరపైకి తేవడం అటు తెలంగాణ వాదులను, సమైక్యవాదులను ఆగ్రహానికి గురిచేసింది. కీలక విషయాల్లో స్పష్టత ప్రదర్శించాల్సిన నేతలు దాటవేత ధోరణి అవలంబిస్తే ఎదురయ్యే పరిణామాలకు టీడీపీనే ప్రబల సాక్ష్యమని చెప్పవచ్చు. తెలంగాణ ఉద్యమంలో దూసుకెళ్తామని ప్రగల్భాలు పలికిన అప్పటి టీటీడీపీ ఫోరం కన్వీనర్ నాగం జనార్దన్ రెడ్డికి ఉస్మానియా క్యాంపస్లో శృంగభంగమైంది. ఆ సందర్భంగా టీటీడీపీ నేతలపై ఏకంగా భౌతిక దాడులకు సైతం తెలంగాణ విద్యార్థులు దిగడంతో రాజీనామాల బాటకు తెరలేపారు.
అయినప్పటికీ తెలంగాణ ఉద్యమంలో టీటీడీపీ భాగస్వామ్యాన్ని ప్రజలు గుర్తించలేదనే చెప్పవచ్చు. ఇక ఉప ఎన్నికల్లో తెలంగాణలో టీడీపీకి డిపాజిట్లు గల్లంతవడంతో ఆ ఫోరంలో నైరాశ్యం వ్యాపించింది. దీంతో ఫోరం కన్వీనర్ నాగం జనార్దన్ రెడ్డి రాజీనామా చేసి పార్టీకి గుడ్ బై చెప్పి ఉప ఎన్నికల్లో గెలిచి కమలదళంలో చేరారు. ఇక అప్పట్నుంచి చంద్రబాబు నమ్మిన బంటుగా పేరున్న ఎర్రబెల్లి దయాకర్ టీటీడీపీ ఫోరం కన్వీనర్గా బాధ్యతలు తీసుకున్నారు. ఫోరం ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ప్రజల్లో విశ్వాసం చూరగొనలేకపోయింది. ఫోరం నేతల్లో ప్రముఖులైన మోత్కుపల్లి నరసింహులు, రేవంత్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి లాంటి వారిలోనూ భిన్నాభిప్రాయాలు ఉండడంతో ఫోరం నుంచి కడియం లాంటి సీనియర్ నేత సైతం బయటపడి టీఆర్ఎస్ బాట పట్టారు.
తెలంగాణపై తమ ఆమోదాన్ని తెలుపుతూ ప్రణబ్ కమిటీకి లేఖ ఇచ్చిన చంద్రబాబు నాయుడు అనంతరం 2012లో మరోసారి కేంద్ర హోంమంత్రి షిండేకు సైతం తెలంగాణకు అనుకూలంగా లేఖ ఇచ్చారు. లేఖ వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏమిటి? ఫలితంగా సీమాంధ్రలో టీడీపీపై విశ్వాసం సన్నగిల్లడానికి గల కారణాలేంటో విశ్లేషిద్దాం.
పాదయాత్రకు ముందు కేంద్ర హోంమంత్రికి మరోసారి చంద్రబాబు లేఖ. కేసీఆర్పై విమర్శలకే పరిమితమైన టీటీడీపీ ఫోరం. టీటీడీపీలో ముసలం రాజేసిన బాబు. పార్టీని వీడిన తెలంగాణ టీడీపీ సీనియర్లు. వరుసగా రెండు పర్యాయాలు ప్రతిపక్షానికి పరిమితమైన చంద్రబాబు నాయుడు ఎలాగైనా పునర్వైభవానికి బాటలు వేయడానికి పాదయాత్రలు ఎంచుకున్నారు. ఈ పాదయాత్రను తెలంగాణలోని ప్రధాన జిల్లాల గుండా ఉండేలా రూట్ మ్యాప్ రూపొందించారు. మరోవైపు టీజేఏసీ చంద్రబాబు తెలంగాణపై స్పష్టత ఇచ్చాకే తెలంగాణలో ప్రవేశించాలని పట్టుబట్టారు. దీంతో ఫోరం నేతలు కేంద్ర హోంమంత్రికి మరోసారి లేఖ రాస్తేనే మార్గం సుగమం అవుతుందని పేర్కొనడంతో చంద్రబాబు తెలంగాణకు అనుకూలంగా మరోసారి షిండేకు లేఖను ఇచ్చారు. చంద్రబాబు పాదయాత్ర తెలంగాణలో విజయవంతంగానే గడిచినప్పటికీ సీమాంధ్ర ప్రాంతంలో మాత్రం సెగలను పుట్టించింది. టీటీడీపీ ఫోరం సైతం టీఆర్ఎస్ నేత కేసీఆర్నే లక్ష్యంగా చేసుకుని విమర్శలను గుప్పించాయి. మోత్కుపల్లి లాంటి నేతలైతే ప్రత్యేకంగా కేసీఆర్నే లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పించేవారు. ఫోరం కార్యకలాపాలను కేవలం ప్రెస్ మీట్లకు, తిట్ల దండకానికే పరిమితం చేశారు. ఇక చంద్రబాబు నాయుడు సైతం రెండో పవర్ సెంటర్ పార్టీలో చీలిక తెస్తుందనే ఉద్దేశ్యంతో దాని కార్యకలాపాలను నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నించారు.
మరోవైపు ప్రజల్లో సైతం చంద్రబాబు అవలంబిస్తున్న రెండు కళ్ల సిద్ధాంతానికి అన్ని ప్రాంతాల్లోనూ విమర్శలు వెల్లువెత్తాయి. అటు సీమాంధ్రలోనూ తెలంగాణలోనూ పార్టీ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారడంతో పార్టీ నేతలంతా వలసబాట పట్టారు. మోత్కుపల్లి, రేవంత్ రెడ్డి నేతలు టీటీడీపీ ఫోరాన్ని చంద్రబాబుపై తెలంగాణ వాదులు చేసే విమర్శలను ఖండించే వేదికగా మలచారనడంలో ఎలాంటి సందేహం లేదు.
సిడబ్ల్యూసీ తెలంగాణపై తీసుకున్న నిర్ణయం టీడీపీకి శరాఘాతమని చెప్పొచ్చు. రెండు పడవల ప్రయాణం చేస్తున్న టీడీపీకి నిట్ట నిలువునా ముంచే పరిస్థితులు ఎదురయ్యాయి. అటు జగన్ పార్టీ వైసీపీ తెలంగాణలో తమ పాచికలు పారవని నిర్ధారించుకుని యూటర్న్ తీసుకుని సమైక్య నినాదం ఎంచుకుంది. టీడీపీ మాత్రం త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతుందనేది వాస్తవం.
సిడబ్ల్యూసీ నిర్ణయంతో సైకిల్ స్టాండ్ మార్చిన బాబు, మూగబోయిన ఫోరం తెలంగాణం. తెలంగాణలో టీడీపీ భవిష్యత్తుపై ముసిరిన చీకట్లు. 2014 ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై పోటీ చేసేందుకు జంకుతున్న నేతలు. టీటీడీపీ నేతల మౌనం వెనుక ఏదైనా వ్యూహమా? సిడబ్ల్యూసీ నిర్ణయం అనంతరం రాష్ట్ర రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. తెలంగాణ ఏర్పాటుపై సీమాంధ్రలో పెద్ద ఎత్తున నిరసనలు చోటు చేసుకోవడంతో తెలుగుదేశం పార్టీ ఆత్మరక్షణలో పడింది. పార్టీ ఎంచుకున్న రెండు కళ్ల సిద్ధాంతంతో సీమాంధ్రలో పూర్తిగా టీడీపీ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. మరోవైపు సీమాంధ్ర టీడీపీ ఎంపీలు పార్లమెంట్లో చేసిన హంగామాతో పార్టీ తెలంగాణపై పూర్తిగా యూటర్న్ తీసుకుందనే అభిప్రాయం రాష్ట్ర ప్రజానీకంలో గట్టిగా ఏర్పడింది. పార్టీ అధినేత చంద్రబాబు ఏకంగా ఆత్మగౌరవ నినాదం పేరిట సీమాంధ్రలో యాత్ర చేపట్టడంతో టీటీడీపీ నేతలంతా ఒక్కసారిగా మూగబోయారు. టీడీపీ కేంద్రానికి ఇచ్చిన మాటను తప్పిందని కాంగ్రెస్ ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దిగ్విజయ్ సింగ్ సైతం పేర్కొనడం గమనార్హం. ఢిల్లీలో చంద్రబాబు నాయుడు చేపట్టిన దీక్ష సందర్భంగా టీటీడీపీ నేతలు సైతం హాజరవ్వడం తెలంగాణ ప్రజల్లో ప్రతికూల సంకేతాలు తీసుకువెళ్తుందని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక చంద్రబాబు నాయుడుతో లేఖ ఇప్పించి విజయం సాధించామని ప్రగల్భాలు పలికిన టీటీడీపీ ఫోరం నేతలు బాబు వైఖరితో జనానికి మొహం చూపించడానికి సైతం సిగ్గుపడుతున్నారనేది వాస్తవం. మరోవైపు పార్టీ మారుదామంటే సీనియర్లుగా ఉన్న టీటీడీపీ నేతలు ఇతర పార్టీల్లో తమ హోదాకు తగ్గ గౌరవం దక్కుతుందనేది అనుమానమే అని మెజార్టీ వర్గాల అభిప్రాయం.
ఈ పరిణామాలు ముందుగా ఊహించినవే అయినప్పటికీ టీటీడీపీ నేతల మౌనం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో అంతుబట్టడం లేదు. 2014 ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై పోటీ చేస్తే తమ భవిష్యత్తు ఏం కావాలని ఇప్పటికే పార్టీలోని ద్వితీయ స్థాయి నేతల్లో ఆవరించి ఉంది.
తెలంగాణ తెలుగుదేశం నేతలు త్రిశంకు స్వర్గంలో పడ్డారా? చంద్రబాబు నాయుడు తొలి విడత ఆత్మగౌరవ యాత్రతో తెలంగాణలో టీడీపీ పరిస్థితి అగమ్యగోచరంలా తయారైంది. ఇప్పుడు మలివిడత యాత్రకు తయారయ్యారు చంద్రబాబు. ఈ యాత్రలో ఇంకా ఎలాంటి బాంబులు వేసి తెలంగాణలో టీడీపీ పరిస్థితిని ఎక్కడికి తీసుకువెళ్తారో అన్న ఆందోళన కూడా తెలంగాణ తెలుగుదేశంలో నెలకొని ఉంది.
చంద్రబాబును వెనకేసుకొస్తున్న తెలంగాణ తెలుగుదేశం నేతలు. తెలంగాణను అడ్డుకున్నది నేనే అన్న చంద్రబాబు. చూరు పట్టుకుని వేలాడుతున్న టీటీడీపీ నేతలు. ఢిల్లీలో బాబు సమైక్య దీక్షకు టీటీడీపీ నేతల పరామర్శ. జీవోఎం ఎదుట సీమాంధ్ర టీడీపీ ఎంపీల హంగామా. ఇంత గందరగోళం జరుగుతున్నా కూడా నోరు విప్పితే చాలు బాంబుల్లాంటి మాటలతో ప్రత్యర్థులను ఇరుకున పెట్టే ఎర్రబెల్లి, మోత్కుపల్లి, రేవంత్ రెడ్డి వంటి వారు కూడా పిల్లి కూనల్లా ఎందుకు తయారయ్యారో అర్థం కావటం లేదంటున్నారు రాజకీయ వర్గాలు. తెలంగాణ టీడీపీ నేతల వైఖరేంటి? వారిలో తెలంగాణ సెంటిమెంట్ అంతరించిందా, లేక చంద్రబాబు రాజకీయ తంత్రానికి లోబడ్డారా అనే అనుమానాలకు బలం చేకూర్చే విధంగా వారి వైఖరి తయారైంది. జగన్ సమైక్యాంధ్రకు జైకొట్టగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా తెలంగాణ వైఎస్సార్సీపీ నేతలంతా పార్టీని ఖాళీ చేశారు. కానీ చంద్రబాబు ఇంతగా తెలంగాణను అడ్డుకునే పనిచేస్తున్నా కూడా ఇంకా టీడీపీ నేతలు చాలామంది తెలంగాణలో పార్టీని పట్టుకుని వేలాడుతుండడం నిజంగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఆయన ఆత్మగౌరవ యాత్ర తొలి దశలో డైరెక్టుగా తెలంగాణను ఆపింది నేనే అని చెప్పారు. ఇప్పుడు కూడా తెలంగాణ ఏర్పాటును అడ్డుకునేందుకే ఈ యాత్ర చేస్తున్నాను, అంతేకాదు దేనికైనా తెగిస్తాను అని చంద్రబాబు పేర్కొన్నారు. అయినా కూడా తెలంగాణ మా ఊపిరి అంటున్న తెలంగాణ తెలుగుదేశం నేతల్లో ఉలుకు పలుకు లేదెందుకు అన్న అనుమానాలైతే శ్రేణుల్లో వ్యక్తమవుతోందంటున్నారు రాజకీయ పరిశీలకులు. తాజాగా తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను వేగవంతం చేసేందుకు ఏర్పాటైన మంత్రుల బృందం ఢిల్లీలో సమావేశం అవుతుంటే దానిని టీడీపీ సీమాంధ్ర ఎంపీలు అడ్డుకునే ప్రయత్నం చేశారు.
ఇక మరో విచిత్రమేమిటంటే ఢిల్లీలో చంద్రబాబు ఆమరణ దీక్ష చేసింది తెలంగాణను అడ్డుకోవడానికైతే దానికి తెలంగాణ టీడీపీ నేతలు హాజరయ్యి మా నేత తెలంగాణకు కూడా అనుకూలమే అని దీక్షా వేదికపై నుంచి ప్రకటించారు. ఇదంతా చూస్తుంటే టీడీపీ తెలంగాణ నేతల్లో సెంటిమెంట్ తగ్గి ఉండాలి, లేదా వ్యూహాత్మకంగా వేరే ఆలోచనేదైనా వారిలో ఉండి ఉండాలి అన్న అనుమానాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి.
2014 ఎన్నికల్లో తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకుల పరిస్థితి ఎలా మారుతుందనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. సంస్థాగతంగా బలమైన కేడర్ కలిగి ఉన్న టీడీపీ నేతలు తెలంగాణలో పార్టీని వదిలి వలస వెళ్తారా? అసలు తెలంగాణలో టీడీపీ భవిష్యత్ ఏమవుతుందో అనే విషయంపై రాజకీయ వర్గాల్లో సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది.
దిక్కుతోచని స్థితిలో తెలంగాణ తెలుగుదేశం, వలస వెళితే మొదటికే మోసమనే భయం, అధినేత తీరుతో భవిష్యత్తు అగమ్య గోచరం. 2014 ఎన్నికలకు దారేది అంటున్న టీడీపీ నేతలు. త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్న తెలంగాణ తెలుగుదేశం. భవిష్యత్తులో చంద్రబాబు సీమాంధ్ర టూర్లో తిరుగుతూ బిజీగా గడుపుతున్నారు. రాష్ట్రాన్ని ముక్కలు కానివ్వనని, తన తలకై అడ్డం పెడతానని సీమాంధ్రలో వాగ్దానాలు గుప్పిస్తారు. ఇక సీమాంధ్ర టీడీపీ లీడర్లంతా ఆయన వెంట ఉండి జనాల్లో తిరుగుతారు. అధినేత తమ కోసమే తిరుగుతున్నాడు కాబట్టి వారి రాజకీయ పరిస్థితులు కొంతవరకు మెరుగుపడే అవకాశం ఉంది. కానీ తెలంగాణ తెలుగుదేశం లీడర్ల పరిస్థితేంటి అన్నదే ప్రశ్నార్థకంగా తయారైంది. ఓవైపు కాంగ్రెస్ తెలంగాణ జైత్రయాత్ర అంటూ జనాల్లో జోరు పెంచుకునే పనిలో పడగా, తెలంగాణ తమ వల్లనే వచ్చిందన్న మార్కులు కొట్టేసి టీఆర్ఎస్ నాయకులు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో పడ్డది కేవలం తెలంగాణ తెలుగుదేశం వారే కావడం విచిత్రం. జై తెలంగాణ అందామంటే వారి అధినేత సమన్యాయమంటూ వారి నోళ్లకు తాళం వేస్తున్నాడు. ఏమీ అనకుండా ఉందామంటే రాజకీయంగా పాతాళానికి పడిపోయే పరిస్థితి. అందుకే ఏం చేయాలంటూ టీటీడీపీ నేతలు అంతర్మథనంలో పడ్డారు. పార్టీ మారుదామా అంటే తాజా పరిస్థితులు ఆ అవకాశం కూడా లేకుండా చేశాయి. కాంగ్రెస్లో చేరాలంటే భయం. ఇప్పటికే ప్రతి నియోజకవర్గంలో సీనియర్ లీడర్లే టికెట్ల కోసం గింజుకునే పరిస్థితి.
ఛాన్స్ వస్తుందన్న నమ్మకం లేదు. ఇక టీఆర్ఎస్ది అదే పరిస్థితి. పైగా తెలంగాణ ఏర్పాటైతే రెండు పార్టీలు విలీనమవుతాయని, అదే జరిగితే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వారికే ఎన్నికల్లో అవకాశం వచ్చేలా లేదు. పోనీ బీజేపీలో చేరాలంటే టీడీపీ కంటే ఘోరంగా తయారవుతామోనన్న భయం. అందుకే టీడీపీ వారి పరిస్థితి త్రిశంకు స్వర్గంలో పడిందన్న అభిప్రాయమే రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది.
రాజకీయాల్లో స్పష్టత కొరవడితే ప్రజల్లో గందరగోళం మొదలవుతుంది. దీంతో ప్రజల్లో ఆయా పార్టీల పట్ల విశ్వాసం సన్నగిల్లే అవకాశం ఉంది. ఫలితంగా రాజకీయాల్లో ఉనికి సైతం కోల్పోయే ప్రమాదం ఉందని టీడీపీ విషయంలో తేలిపోయింది. ప్రజాస్వామ్యంలో ద్వంద్వ ప్రమాణాలతో చేసే పులిస్వారీ ఎప్పటికైనా ఒక ముగింపుకు వస్తుందనేది వాస్తవం.